జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. కాశీలో ద్వాదశ ఆదిత్యుల యాత్ర ఫలితములు. ప్రపంచం మొత్తం మీద సుమారు 5-6 దాకా మూల విరాట్టుగా పూజలు అందుకుంటున్న సూర్యనారాయణ మూర్తికి కాశీలో ఏకంగా 12 సూర్య మందిరములు, మరో 6 కలిపి 18 సూర్య మందిరములు ఉన్నవి. అయితే ఇందులో 12 ద్వాదశ ఆదిత్యులు మాత్రం సంవత్సరమునకు ప్రతీకగా ప్రసిద్ధి చెందినవి. మరో 6 గొప్ప ఉపాసనకు, మంత్రసిద్ధికి సమస్త దేవతలు మనకు ఇచ్చినటువంటి అపూరూపమైనటువంటి మరో 6 సూర్యదేవ దేవాలయాలు కాశీలో ఉన్నవి. అయితే 54,000 జీవరాశులకు దర్శనమిచ్చే సూర్యనారాయణుడికి నమస్కారము అత్యంత అత్యంత గొప్ప విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. మీ అందరికీ ఒక గొప్ప రహస్యం చెప్తాను, మీరు క్షమించాలి. నిజముగా, ధర్మముగా, నిష్కర్మగా, నిర్మలముగా, త్రికరణ శుద్ధిగా ఉన్నట్లయితే మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మణ ఎప్పుడైనా సరే సూర్యనారాయణుడు మీకు కనిపించినప్పుడు 3 నమస్కారాలు మీరు చేసినట్లయితే సూర్య భగవానుడు మీ నమస్కారాలను స్వీకరించి మీకు ఆశీర్వాదం ఇస్తాడు. ఇది ఎలా అనగా, మీరు ఎప్పుడు అయితే 3 నమస్కారాలు మీరు త్రికరణ శుద్ధిగా సూర్యనారాయణకి ఇచ్చారో అప్పుడు మీకు 2 తుమ్ములు వస్తాయి. అవి ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి, వాటి వెనుక ఉన్న రహస్యం ఏమిటి, అది నేను మీకు తర్వాత చెప్తాను. ఒకవేళ మీరు త్రికరణ శుద్ధిగా అలా నమస్కరించినప్పుడు ఆ నమస్కారాలు మీరు తీసుకున్నట్లయితే సూర్యనారాయణుడు మీకు తుమ్ములు వచ్చినట్లయితే మీరు ఈ జన్మలో చాలా వరకు ధర్మంగా, నిష్కర్మగా, నిర్మలంగా ఉన్నారని భావించవచ్చు. అయితే ఇప్పుడు కాశీలో ద్వాదశ ఆదిత్యుల యాత్ర వలన లాభాలు: సద్గురు కృప లభిస్తుంది, అనారోగ్యం దరిచేరదు, నిత్య యవ్వనముగా ఉంటారు, అపమృత్యు భయము ఉండదు, దారిద్ర్యం దరిచేరదు, సంపూర్ణ జీవితాన్ని గడుపుతారు, జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు, అతి శీఘ్రముగా మీ కోరికలు నెరవేరుతాయి, దీర్ఘ వ్యాధుల నుండి ఉపశమనం పొందుతారు, మీకు కలిగే ఐశ్వర్యమునకు అంతు ఉండదు, వృద్ధాప్య బాధలు ఉండవు, యమలోకంతో మనకు పనే ఉండదు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో గొప్ప గొప్ప ప్రయోజనాలు ఈ ద్వాదశ ఆదిత్యుల యాత్ర చేయటం వల్ల కలుగుతాయి. అయితే మిగిలిన 6 సూర్య మందిరాల గురించి మరొక వీడియో చేస్తాను. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ, వారణాసి.